Hi friends, welcome to cine family two. Premaenthamadhuram serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్ హీరో శ్రీరామ్ వెంకట్. శ్రీరామ్ వెంకట్ ఈ సీరియల్లో ఆర్యవర్ధన్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఆర్య ఈ మధ్య తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా premaenthamadhuram serial hero Arya తన real life and shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య తన ఫ్యాన్స్ బర్త్డే సెలబ్రేషన్స్లో పాల్గొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా your acting is super Arya sir అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Arya real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.